ఫ్యాన్స్ బాధ్యతాయుతంగా వ్యవహరించాలని హీరో అల్లు అర్జున్ అభిమానులకు సూచించారు. ఎవరినీ కించపరిచేలా పోస్టులు పెట్టకూడదని విజ్ఞప్తి చేశారు. కొన్ని రోజులుగా మెగా ఫ్యాన్స్ ముసుగులో ఫేక్ ప్రొఫైల్స్ తో పోస్టులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాంటి వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. నెగిటివ్ పోస్టులు పెట్టే వారికి దూరంగా ఉండాలని అభిమానులను కోరారు. ఫ్యాన్స్ బాధ్యతాయుతంగా వ్యవహరించాలని హీరో అల్లు అర్జున్ అభిమానులకు సూచించారు. ఎవరినీ కించపరిచేలా పోస్టులు పెట్టకూడదని విజ్ఞప్తి చేశారు. కొన్ని రోజులుగా మెగా ఫ్యాన్స్ ముసుగులో ఫేక్ ప్రొఫైల్స్ తో పోస్టులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాంటి వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. నెగిటివ్ పోస్టులు పెట్టేవారికి దూరంగా ఉండాలని అభిమానులకు కోరారు. ఫ్యాన్స్ బాధ్యతాయుతంగా వ్యవహరించాలని హీరో అల్లు అర్జున్ అభిమానులకు సూచించారు. ఎవరినీ కించపరిచేలా పోస్టులు పెట్టకూడదని విజ్ఞప్తి చేశారు. కొన్ని రోజులుగా మెగా ఫ్యాన్స్ ముసుగులో ఫేక్ ప్రొఫైల్స్ తో పోస్టులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాంటి వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. నెగిటివ్ పోస్టులు పెట్టేవారికి దూరంగా ఉండాలని అభిమానులకు కోరారు. ఫ్యాన్స్ బాధ్యతాయుతంగా వ్యవహరించాలని హీరో అల్లు అర్జున్ అభిమానులకు సూచించారు. ఎవరినీ కించపరిచేలా పోస్టులు పెట్టకూడదని విజ్ఞప్తి చేశారు. కొన్ని రోజులుగా మెగా ఫ్యాన్స్ ముసుగులో ఫేక్ ప్రొఫైల్స్ తో పోస్టులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాంటి వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. నెగిటివ్ పోస్టులు పెట్టేవారికి దూరంగా ఉండాలని అభిమానులను కోరారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
Sasirekha, good evening. So Allu Arjun ఎపిసోడ్లు కొద్ది రోజులుగా నడుస్తూనే ఉన్నాయి. సినిమా ట్విస్ట్లు ఎట్లా ఉంటాయో, అల్లు అర్జున్ జైలుకు వెళ్ళి వచ్చిన తర్వాత, బెయిల్ పైన బయటకు వచ్చిన తర్వాత అట్లాంటి ట్విస్ట్లు నడుస్తున్నాయి. ఒకవైపు నిన్న allu arjun press meet పెట్టి ఆయన అంటే పోలీస్ డిపార్ట్మెంట్ మాకు మమ్మల్ని ఎంటర్ చేశారు కాబట్టి మేము వెళ్ళాం లోపలికి అంటూ మాట్లాడినటువంటి క్రమంలో ఇప్పుడు అల్లు అర్జున్ పైన ఈ రోజు అటు డీజీపీ కానీ ఇటు ఏసీపీ కానీ ఇద్దరు కూడా ప్రెస్ మీట్లు పెట్టడం, అల్లు అర్జున్ ని విమర్శించినటువంటి నేపథ్యంలో అల్లు అర్జున్ పైన జరుగుతున్నటువంటి ఏదైతే ట్రోల్స్ ఉన్నాయో, సో అంటే కొంతమంది పోస్టులు ఎవరైతే పెడుతున్నారో, సో మెగా ఫ్యాన్స్ ముసుగు వేసుకొని అల్లు అర్జున్ ని వాంటెడ్లీ కొంతమంది ఫేక్ ప్రొఫైల్స్ తోటి పోస్టులు పెడుతున్నారు. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా అట్లాంటి పోస్టులు పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నారు. సో అట్లాంటి వాళ్ళ పైన ఎవరు కూడా పోస్టులు పెట్టొద్దు అంటూ కూడా వాళ్ళ అల్లు అర్జున్ చెప్పడం జరిగింది. తన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా బాధ్యతాయుతంగా అట్ the same time కొంచెం ఓపికగా హుందాగా వ్యవహరించాలంటూ కూడా హీరో అల్లు అర్జున్ తన అభిమానులకు చెప్పడం జరిగింది. ఎక్కడా కూడా ఎవరిని ఎవరు కించపరచకూడదు, కించపరిచేలాగా పోస్టులు పెట్టొద్దంటూ కూడా ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది. సో కొద్ది రోజుల నుంచి ఆల్మోస్ట్ ఈ కేసు ఎప్పుడైతే అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ ఇష్యూ అయిందో అప్పటి నుంచి కూడా అల్లు అర్జున్ ని టార్గెట్ చేస్తూ, అంటే మెగా కుటుంబం నుంచి డివేట్ అయి బయటకు వెళ్ళినప్పటి నుంచి అల్లు అర్జున్ కి ఇది అంటే ఒక విధంగా అల్లు అర్జున్ మెగా కుటుంబాన్ని వదిలిపెట్టడం ఇట్లాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాడు. సో తగిన శాస్తి జరిగిందంటూ కూడా చాలా వరకు పోస్టులు పెడుతున్నారు. సో ఇట్లా నేపథ్యంలో మెగా ఫ్యాన్స్ అంతా కలిసి, మెగా ఫ్యామిలీ కలిసే ఉంది. అల్లు అర్జున్ కూడా జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత అటు నాగబాబును కానీ ఇటు చిరంజీవిని కానీ ఇటు పవన్ కళ్యాణ్ కూడా అల్లు అర్జున్ కలవడం జరిగింది. బట్ అయినా కానీ కొంతమంది ఫేక్ ప్రొఫైల్స్ పెట్టుకొని పోస్టులు పెడుతున్నారంటూ కూడా అల్లు అర్జున్ వాళ్ళపైన కొంత ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. తన అభిమానులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు ఎవరు కూడా ఎక్కడా తొందరపడదు, తొందరపడి నెగిటివ్ పోస్టులు పెట్టొద్దు అంటూ కూడా చెప్పడం జరిగింది. సో pushpa two రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర మనకు తెలిసిన విషయమే, రేవతి తల్లి మృతి చెందింది. అయితే వాళ్ళ అబ్బాయి ఇప్పటికీ కూడా అక్కడ చికిత్స పొందుతున్నాడు. సో ఈ థియేటర్ సంబంధించి ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే అటు సంధ్య థియేటర్ యజమానులతో పాటు హీరో అల్లు అర్జున్ కూడా జైలుకు వెళ్ళొచ్చినటువంటి విషయం తెలిసిందే. అయితే తొక్కిసలాటలో హీరో అల్లు అర్జున్ తప్పిదం ఉన్నట్టు ఆయన అసెంబ్లీలో ఏది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. సో అల్లు అర్జున్ ని అరెస్ట్ చేస్తే సినీ ప్రముఖులంతా కూడా పరామర్శించారు అల్లు అర్జున్. కానీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి బాలుని ఎవరూ పరామర్శించలేదు అంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. దీనిపైన అల్లు అర్జున్ కూడా రియాక్ట్ అయ్యారు. తొక్కిసలాట బాధాకరం, ఎప్పటికప్పుడు నేను ఆరా తీస్తున్నాను, నా వ్యక్తిత్వ అంటే నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తున్నారంటూ కూడా అల్లు అర్జున్ మీడియా ముందుకొచ్చి ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చేసినటువంటి మాటలు ఏవైతున్నాయో ఆ మాటల పైన బన్నీ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అటు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతూ ఇప్పటికే సోషల్ మీడియాలో తిప్పుతున్నారు. సో దానికి సంబంధించి ఇప్పటికే అటు గవర్నమెంట్ కూడా సీరియస్ గా ఉంది, ఎక్కడ నెగిటివ్ పోస్టులు వచ్చినా ఊరుకునేది లేదంటూ కూడా. సో అల్లు అర్జున్ కూడా దీని మీద రెస్పాండ్ కావడం జరిగింది. ఫ్యాన్స్ అందరూ కూడా కొంత కొంత ఓపికతో ఉండాలి, బాధ్యతాయుతంగా ఉండాలి, ఎవరిని కించపరిచేలాగా పోస్టులు పెట్టొద్దు అంటూ కూడా సోషల్ మీడియాలో పెట్టొద్దు అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. కొద్ది రోజులుగా మెగా ఫ్యాన్స్ ముసుగుతోటి ఫేక్ ప్రొఫైల్స్ పెడుతున్నారంటూ కూడా ఆయన చెప్పారు అల్లు అర్జున్. సో అట్లాంటి వాటిపైన కఠిన చర్యలు ఉంటాయి, లీగల్ గా ముందుకెళ్తాం, నెగిటివ్ పోస్టులు పెట్టే వాళ్లకు దూరంగా ఉంటారంటూ ఉంటారంటూ కూడా అభిమానులకు అల్లు అర్జున్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. Sasirekha.
Okay right, thanks for updates Srikanth. Fans బాధ్యతాయుతంగా వ్యవహరించాలని హీరో అల్లు అర్జున్ అభిమానులకు సూచించారు. ఎవరిని కించపరిచేలా పోస్టులు పెట్టకూడదని విజ్ఞప్తి చేశారు. కొన్ని రోజులుగా మెగా ఫ్యాన్స్ ముసుగులో ఫేక్ ప్రొఫైల్స్ తో పోస్టులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాంటి వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. నెగిటివ్ పోస్టులు పెట్టే వారికి దూరంగా ఉండాలని అభిమానులను కోరారు.